హలో అండి, welcome back to my channel. నేను Krishnaveni. ఈరోజు అంటే మంగళవారము. ఇది పొద్దున్నే పూజ అంతా అయిపోయింది. కాకపోతే నేను ఈ క్లిప్ యాడ్ చేస్తుంది మాత్రం సిక్స్ థర్టీ ఇది. అంటే అప్పుడు నేను తీసుకున్నాను ఈ క్లిప్పు. ఎందుకంటే తెల్లవారిపోయింది. ఇంకొకటి సూర్యుడు వస్తాడు అన్నట్టు ఉంటుంది కదా ఆరున్నర పైన. కానీ ఇంకా చంద్రుడు కనిపిస్తూ ఉండే మబ్బులలోకెళ్ళి ఇట్లా పోతున్నట్టు బా బాగుండే. అందుకే ఆ క్లిప్ ఇందులో యాడ్ చేసినాను. ఇది వచ్చేసి మాత్రం పది గంటల పైన. ఇక నేను రెడీ అయిపోయిన ఉంటే కొంచెం బయటికి వెళ్ళాల్సి ఉండే, అంటే కొన్ని ఐటమ్స్ తీసుకోవాల్సి ఉండే. విశాల్కి వెళ్దామని అనుకున్నాను. ఎందుకంటే కొన్ని అంటే అంటే డోర్ మ్యాట్స్ అవి తీసుకునేది ఉండే. ఇక నేను ఎక్కువ శాతం షాపింగ్ చేసేది మాత్రం నేను విశాల్లోనే చేస్తాను. ఎందుకంటే నాకు బడ్జెట్ ఫ్రెండ్లీగా అనిపిస్తుంది. ఇంకోటి దగ్గరగా ఉంది మాకు. లేదు అని అంటే ఇక చాలా దూరం వెళ్ళాలని అంటే మాత్రము అంత టైంలో మాకు అయ్యలేదు. ఇక దాన్ని ఇంకా మాత్రం నేను ఎక్కువ శాతము ఏమంటారు విశాల్లోనే చేస్తాను. ఇంకోటి ఏంటంటే నేను మంగళవారం కనుక నేను తలకి స్నానం చేసిన ఉంటే ఇక దాన్ని ఇంకా నా జుట్టు ఇప్పటి నుంచి కాదు, నాకు అంటే నా లాంగ్ హెయిర్ ఉండే నాకు ఫస్ట్, అంటే ఇప్పుడు కూడా ఉంది, లెంత్ అంతే ఉంది. కాకపోతే ఏంటంటే నాకు తలకు పోసుకున్నప్పుడు ఒక ప్రాబ్లం ఏంది అంటే నాకు కొంచెం తల ఆరకపోతే మాత్రం చాలా తలనొప్పి లేస్తుంది. ఎందుకంటే చాలా లాంగ్ హెయిర్ ఉండే నాకు ఈ పెళ్ళికి ముందర. ఇక నాకు హెయిర్ లాస్ అయింది మాత్రము అంటే కరోనా టైంలో నేను వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత నాకు చాలా హెయిర్ లాస్ అయిపోయింది. అంటే అర్ధములా అర్ధం ఊడిపోయింది నాకు. వ్యాక్సిన్ నాకు పడలేదు. ఎందుకంటే మాకు కోవిడ్ పాజిటివ్ ఉండే మా ఫ్యామిలీకి. ఇంకా మా ఆయన మాత్రం ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఏమో హాస్పిటల్లో ఉండే, ఆయనకు పాజిటివ్ ఉండే. దాన్ని ఇంకా ప్రాపర్ ట్రీట్మెంట్ మాత్రం ఆయన తీసుకున్నారు. ఇక నాకు వచ్చేసి మాత్రం నా అంటే వ్యాక్సిన్ వేయించుకున్నాం కదా నేను, దాన్ని ఇంకా నాకు చాలా ఎఫెక్ట్ పడ్డది నా జుట్టు మీద. ఇక అందుకే నేను జుట్టు ఆరబెట్టుకున్నాక నాకు చాలా టైం పడుతుంది. లేదంటే చాలా తలనొప్పి ఉంటుంది. ఇక ఆ రోజు మొత్తం తలనొప్పి ఉంటుంది. అందుకే తలకు పోసుకోవాలంటే కొంచెం భయపడతాను. ఇంకోటి ఏంటంటే నేను పూజలు చేయడం ఎక్కువ మానేసింది కూడా నేను కరోనా తర్వాతనే. ఇక అది అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే మాత్రం చాలా ఎఫెక్ట్ పడింది నాకు కరోనా మెడిసిన్స్ని. ఇంకా ఇది మాత్రం ఇంకోటి ఏంటంటే బెంగళూరులో మనకి ఈ గ్రీనరీ మాత్రం బాగా అనిపిస్తుంది నాకు. ప్రతి ఇంటి ముంగట ఆహ్, చెట్లు పెట్టుకుంటారు. అంటే ఓన్ హౌస్ ఉన్నోళ్ళకి మాత్రము, రెంటెడ్ హౌస్ ఉన్నోళ్ళకి ఆ పర్మిషన్ ఇయ్యరు మనకి. నాకు ఎందుకంటే నాకు అట్లా చెట్లు పెంచుకోవడం నాకు చానా ఇష్టము. నాకు ఏదన్నా అట్లా కనిపించిన ఇల్లు కనిపిస్తే మాత్రము నా డ్రీమ్ హౌస్ అట్లాగే తీసుకోవాలని అనిపిస్తది. ఇక మేము విశాల్‌కొచ్చినాము. వచ్చేసరికి లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. వింటర్ కలెక్షన్ మాత్రం సూపర్‌గా ఉండే. ఎంత బాగుండంటే అంత బాగుండే. ఇంకోటేందంటే ఇక ఇందులో షూట్ చేసేకి మనకి పర్మిషన్ ఉండదు కనుక ఇక దాన్ని ఇంకా కొంచెం భయపడుతూ, భయపడుతూ షూట్ చేసినాను. ఎందుకంటే మనం పర్మిషన్ లేకుండా షూట్ చేసినా కూడా కొంచెం ప్రాబ్లమ్ అయితది కదా! నేనొచ్చింది మాత్రం నాకు గ్లాస్ కంటైనర్స్ కావాల్సి ఉండే. అంటే కంటైనర్స్ అంటే బౌల్స్ అంటాం కదా! సర్వింగ్ బౌల్స్. నాకు అవి కావాల్సి ఉండే. కాకపోతే నాకు అవి ఏమి దొరకలేదు. ఇదంతా అంటే నా దగ్గర ఆల్రెడీ డిన్నర్ సెట్లు ఉన్నాయి. కాకపోతే నాకు కేక్ గిట్లా రెడీ చేస్తందుకి నాకీ అంటే ఆహ్, గ్లాస్ బౌల్స్ అయితే బావుంటాయి అని చెప్పేసి చూసినాను. ఇగ ఈ నాకు ఈ ఫ్లవర్స్ ఇంకోటి ఈ అంటే ఆర్టిఫిషియల్ బాగా అనిపించినాయి ఫ్లవర్స్ ఇట్లా. ఇగ ఇవన్నీ నార్మల్‌గా నేను రెగ్యులర్‌గా షాపింగ్ చేసేది. ఇగ ఇవన్నీ నాకు ఇంట్లో ఉన్నాయి. కాకపోతే నేను తీసుకోవాలనుకున్నది మాత్రం డోర్ మ్యాట్స్ తీసుకోవాలని అనుకున్నాను. ఇక అవే తీసుకున్నాను. ఎందుకంటే చలి ఎక్కువగా ఉంది. ఇంకోటి ఎండ ఎళ్తలేదు. నా దగ్గర ఉన్నాయి డోర్ మ్యాట్స్ చాలానే ఉన్నాయి గానీ అవి ఎండుతలేవు. ఇంకోటేందంటే కొన్ని పాతగా అయిపోయినాయి. ఇగ అవన్నీ తీసేసి కొత్తవి తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. ఇంకోటేందంటే ఇయాల లక్ ఏందంటే కొంచెం ప పన్నెండు గంటల పైన కొంచెం ఎండ ఎళ్ళింది. ఇక ఆ ఎండకి అంటే ఇక కొంచెం బాగా అనిపించినుండే. ఇక ఇంకోటేందంటే ఎక్కువ శాతం నేను మా ఆయన టూ వీలర్‌లోనే పోయేది. ఇక క్యాబ్ బుక్ చేసుకుంటే మాత్రం క్యాబోడు మన ఆస్తులు అడుగుతాడు. చానా రేట్ ఉంటది. క్యాబే గానీ, ఆటో గానీ తీసుకున్నామంటే వాళ్ళు ఏసే బిల్లుకి దానికంటే ఒకే టూ వీలర్‌లోనే నేను ఎక్కువ శాతం నేను, మా ఆయన షాపింగ్ చేసేది. అందుకే పిల్లలు కాలేజీకి, స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత బాబు, పాప ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత చేస్తాను. అందుకే నాది షాపింగ్ బ్యాగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బుధవారము అట్లాగే ఈయన కొంచెం టైం తక్కువ ఉన్నప్పుడు మాత్రం నేను షాపింగ్ పెట్టుకుంటాను. అంటే ఈయనకి ఆఫీస్‌ని ఇంకా అంటే టైం కొంచెం ఉంటే మాత్రము పని తక్కువగా ఉందని తెలిస్తే మాత్రం ఇక ఆ రోజు షాపింగ్ పెట్టుకుంటాను. ఇక ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం ఒకటైపోయింది. ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్ మధ్యలో మాకు ఏడ క- తగలలేదు. ఇక అప్పటికి నా జుట్టు ఇంకా ఆరనే ఆరలేదు. ఇక దాన్ని ఇంకా ఇక ఫస్ట్ అయితే ఇంకోటి ఏంటంటే నాకు లూజ్ హెయిర్ పెట్టడము ఇష్టమే కానీ కాకపోతే ఏంటంటే ఇక నేను తినలేదు పొద్దున.
జస్ట్ అంటే లైట్ టిఫిన్ చేసి వెళ్ళినుంటి. చపాతీ అట్లాగే అంటే సొరకాయ పప్పు చేసినుంటి. ఇక ఇక అదే లంచ్లోకి కూడా అని అనుకొని పోయినుంటే, ఎందుకంటే పప్పు చేసినాం కనుక రైస్ పెట్టేస్తే అయిపోతుంది పిల్లలు వచ్చే టైంకి అని అనుకున్నాను. ఇక ఎండకి కొంచెం తల తిరిగినట్టు, ఇంకోటి ఏంటంటే తల పచ్చిగా ఉంది కదా, నాకు ఆల్రెడీ హెడ్ అంటే నాకు తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. నేను ఇంకోటి ఏంటంటే నేను మెడిసిన్స్ ఏం వాడను. నేను అంటే నాకు గ్లాసెస్ ఉన్నాయి కనుక ఇక అవే యూజ్ చేస్తాను. ఇక ఫస్ట్ అయితే తల ఇప్పేసి ఫస్ట్ ఫ్రెష్ అంటే కొంచెం మొహం గిట్లా కడుక్కొని తల పైకి కట్టేసుకున్నాను. ఇక తర్వాత కొంచెం అంటే లూజ్ వదిలేద్దాం, ఫస్ట్ అయితే ఏమన్నా తిందాం ఖాళీ కడుపుతోటి ఇక్కడ అర్థమవుతలేదు అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే మా బాబుకి స్కూల్లో ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయి. ఇక దాన్ని నోటిఫికేషన్స్ పంపించిర్రు, అంటే టైం టేబుల్ ఎట్లా ఉంటుంది అని అని చెప్పేసి. అంటే ఫిబ్రవరి లాస్ట్ వీక్ దాకా వానికి ఎగ్జామ్స్ ఉన్నాయి. మార్చ్ ఫస్ట్ వీక్లో వానికి అంటే ఫైనల్ ఎగ్జామ్స్. ఇక దాన్ని ఇంకా స్కూలు ఇలా ఎగ్జామ్స్ పెడతారు కదా, ఇక అదే చూస్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే నా దగ్గర ఉన్న మీకు కూడా అలవాటు ఉందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకున్న అలవాటు ఏంటంటే నేను తింటున్నప్పుడే ఏదన్నా చూస్తాను. ఎందుకంటే ప్రశాంతంగా నా తిన్నది అవుతుంది. ఇంకోటి అది ఏం చూడాలని అనుకుంటున్నానో పేపర్ చదవడమే కానీ, లేదంటే మొబైల్లో అంటే ఏదన్నా నోటిఫికేషన్స్ స్కూలు కాలేజ్ నుంచి ఏమన్నా వచ్చినా కూడా నేను అర్జెంట్ అర్జెంట్ పనిలో పెట్టుకొని అంటే పని ఇంటి పని చేసుకుంటా చెయ్యాలంటే మాత్రం నాకు కుదరదు. అందుకే నేను తింటప్పుడు పొద్దున్న టిఫిన్ అన్నా లేకుంటే మధ్యాహ్నం లంచ్లో ఉంటుంది కదా, లంచ్ టైంలోనన్నా నేను ఇక అవి నోటిఫికేషన్ చూసుకుంటూ ఉంటాను. ఇక నేను ఫ ఫస్ట్ అయితే బాబుది స్కూల్ నుంచి నోటిఫికేషన్స్ ఏమొచ్చినాయి అని చెక్ చేస్తూ ఉంటే, ఇంకోటి ఏంటంటే ఇక వానిది అంటే కొంచెం ఎట్లా అంటే టెన్త్ కనుక మాకు కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే వానిది సెంట్రల్ సిలబస్ కనుక చాలా డిఫికల్ట్ ఉంటుంది అని అంటా ఉన్నారు. ఎందుకంటే స్టేట్ ఎగ్జామ్స్ కంటే ముందే సెంట్రల్ ఎగ్జామ్స్ పెడతా ఉన్నారు. వన్ మంత్ ముందే పెట్టేస్తూ ఉన్నారు వాళ్ళకి. అంటే ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. ఇక దాన్ని ఇంకా అంటే అవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ ఏమో ఉన్నాయి అనుకుంటా వాళ్ళ ఎగ్జామ్స్, మధ్య మధ్యలో గ్యాప్ తోటి. ఇక అందుకే ఈసారి సమ్మర్లో కూడా నేను ఊరికి అమ్మ దగ్గరికి వెళ్ళడం క్యాన్సిల్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలిద్దరు కాలేజ్ వెతకాలి, మా పాపది ఫస్ట్ ఇయర్ కనుక డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఇక మళ్ళీ అటు కాకుండా బాబుది కాలేజు వాడు అనుకున్న అంటే ఇక దానికి ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఎండలు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈసారి సమ్మర్లో కాకుండా వేరే టైంలో వెళ్దామని అనేసి మాత్రం డిసైడ్ అయిపోయినాను. ఇక నేను ఫస్ట్ అయితే తినేసి కొంచెం అంటే రెస్ట్ తీసుకున్నాను. ఇక ఇది వచ్చేసి సాయంత్రం ఐదు గంటల పైన ఇక అది ఏం తీసుకొచ్చినా అని చెప్పేసి ఈ డోర్ మ్యాట్ మాత్రం అంటే ఇది డోర్ మ్యాట్ లెక్క యూజ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే కార్పెట్ లెక్క కూడా యూజ్ చేయొచ్చు. రెండు రకాలుగా యూజ్ అవుతుంది నాకు. ఇంకోటి ఏంటంటే మాది హాల్ కొంచెం చిన్నగా ఉంటుంది. ఇక నాకు హాల్లో సరిపోయేటట్టు అంటే చాలా చల్లగా ఉంది. ఇంకోటి ఏంటంటే నేను సాక్సులే కానీ చెప్పులే కానీ నేను అసలు ఇంట్లో వేసుకోను. దాన్ని ఇంకా ఈ మ్యాట్ ఉన్నదని అంటే కూర్చొని ఏదన్నా పని చేసుకోవాలంటే నేను ఎక్కువ శాతం కూర్చొనే పని చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు సి సెక్షన్ ఇంకా అయ్యిండ్రు కనుక నాకు అంటే నేను నిలబడి ఎక్కువ పని చేసుకోలేను. బ్యాక్ పెయిన్ చాలా ఉంటుంది. సి సెక్షన్ ఇంకా అంటే పిల్లలు అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అని అమ్మ వాళ్ళు చెప్తే నాకు అప్పుడు అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా మీకు ఎవరికైనా అట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో నాకు కామెంట్లో చె చెప్పండి. ఇంకొకటి ఏంది అని అంటే నేను ఈ మ్యాట్ తీసుకోనికి మెయిన్ రీజన్ ఏంది అంటే అంటే నాకు అంటే ఇది త్రీ మంత్స్ దాకా చాలా కోల్డ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువ శాతం ఈ అంటే సోఫాలనే కూర్చొని నేను ఎక్కువ కూరగాయలు గిట్లా కట్ చేసుకునేది ఇదంతా చేసేది. ఇంకోటి ఏంటంటే ఏదన్నా ఉంటే కూడా పని ఎక్కువగా ఉంటే కూడా నేను ఎక్కువ శాతము ఈ సోఫాలనే కూర్చొని చేసుకుంటాను. ఇక దానికి నాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇక అవి ఆ మ్యాట్ తీసుకున్నాను. ఇంకా డోర్ మ్యాట్ తీసుకుని ఉంటే ఇక అంటే పిల్లోళ్ళు కొంచెం పాడైపోయిన ఉండే, మావి సిక్స్ మంత్స్ అయిపోయిన ఉండే. నేను సిక్స్ మంత్స్కి ఒకసారి పిల్లోలు చేంజ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ బెంగళూరుకు ఉన్న వెదర్కి ఒక రకంగా పిల్లోలు అంటే ఒక స్మెల్ లెక్క వస్తుంది. దాన్ని ఇంకా అంటే సమ్మర్ టు సమ్మర్ వరకు నేను చేంజ్ చేస్తాను. మళ్ళీ సమ్మర్ అంటే మళ్ళీ వింటర్ లోపు చేంజ్ చేస్తాను. సిక్స్ టు ఎయిట్ మంత్స్ పడుతుంది కదా, అంటే వన్ ఇయర్ అనుకోండి, సిక్స్ మంత్స్ అని కాదు, వన్ ఇయర్కి ఒకసారి చేంజ్ చేస్తూనే ఉంటాను. ఇక అందుకే తీసుకొని వచ్చినుంటి. ఇక ఇవి వస్తప్పుడు కూరగాయలు తీసుకొని వచ్చినుండే. అంటే నేను ఇంట్లో ఉన్నప్పుడు మా ఆయన పోయి తీసుకొని వచ్చిండు. ఇంకోటి ఏంటంటే పాలకూర నేను ఎక్కువగా యూజ్ చేస్తాను ఇంట్లో. ఇంకా అవి వచ్చేసి మిరపకాయ బజ్జీలు చేయమని చెప్పి తీసుకొచ్చిండు. కానీ నేను దాంతో వేరే రకము అంటే ఏదన్నా కర్రీ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇలాంటి పాలకూర దొరకడం మాత్రం చాలా కష్టం. ఈడ చాలా పెద్ద పెద్ద ఆకులతోటి ఉంటుంది. అది వచ్చేసి మందులేసి పండిస్తారు అని చెప్పేసి అమ్మ చెప్పింది. ఇక ఇలాంటి చిన్న ఆకులున్న పాలకూర దొరకాలి అని అంటే మాత్రం వెతకాలి, చాలా వెతకాలి. వాళ్ళకి చెప్పాలి అంటే మనం ఏడైతే రెగ్యులర్గా కూరగాయలు తీసుకుంటామో ఆడ. ఇక నేను కూరగాయలు మొత్తం నేను సాయంత్రమే కట్ చేసి పెట్టుకుంటాను. అంటే ఆరున్నర పైన అట్లా కట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు పొద్దున కుదరదు, పొద్దున్నే పని ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఇంకా నాకు ఎక్కువ టైం అంటే ఉండదు. కట్ చేసి మళ్ళీ తొందరగా అంటే లంచ్ గిట్లా ప్రిపేర్ చేసేకి టైం పడుతుంది. అందుకే నాకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు కూరగాయలు కట్ చేసి ఏది ఉన్నా కూడా నేను సాయంత్రం పైననే చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకొక వ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాను. I hope మీకు కనుక నచ్చితే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వ్లాగ్ ఎట్లుందో నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.